హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక చిన్న విషయం అండి. ఏంటంటే, ఇప్పుడు కొంతమంది ఎలా అనుకుంటుంటారంటే, అర్లీ ఏజ్లోనే చదువుకున్న చదువు విషయంలో కాకపోయినా, చదువు విషయంలో అయినా, లేదంటే ఇతరత్ర ఏ విషయంలో అయినా వాళ్ళ యొక్క ఫ్యూచరు కొంచెం వాళ్ళ కొంచెం కష్టపడితే అదృష్టం అనేది తోడయి వాళ్ళు కొంచెం ముందంజలో ఉంటారు. కానీ కొంతమంది మాత్రం ఎంత కష్టపడినా, అది ఎడ్యుకేషన్ విషయంలో అయినా, లేదంటే ఇంకా ఇతరత్ర ఏ రంగాల్లో అయినా, ఆల్మోస్ట్ రైతు కూడా అంతే, ఎంత కష్టపడినా పంట వచ్చే టైంకి ఏదో ఒకటి జరిగి నష్టపోతుంటారు కదా. అలా రైతులైనా, ఉద్యోగస్తులైనా, లేదంటే ఇతరత్ర ఏ వ్యాపారస్తులైనా, ఏ పని చేసే వాళ్ళకైనా కొంతమందికి ఎలా ఉంటుందంటే తొందరగా అదృష్టం ఉండి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతుంటారు. కానీ కొంతమందికి ఎంత కష్టపడినా అదృష్టం అంటే ఏంటో తెలియదు, నాకు ఈ జన్మకి ఇంతేనా అన్నట్టు ఫీల్ అవుతుంటారు కదా. కానీ దేవుడు కూడా ఎందుకో చూడండి మహిమ, అందరినీ ఒకేలా చూడడు, ఒక్కొక్కరికి ఒక్కోలాగా. చిల్లర చిల్లరగా ఉన్న వాళ్ళకి కొంతమందికి ఎలా ఉంటుందంటే, అందరని కాదు, కొంతమందికి మాత్రం లైఫ్లో తొందరగానే సెటిల్ అయ్యేలా చేస్తాడు. కొంతమందికి మాత్రం ఎంత కష్టపడినా వాళ్ళని ఇంకా పరీక్షిస్తూనే ఉంటాడు. ఏదేనేమో కదా దేవుని మహిమ అంటే. కానీ అదృష్టం అంటే ఏంటో ఒక్కసారైనా లైఫ్లో చూడాలి అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దేవుడు ఎవరికి ఆ అదృష్టాన్ని వరింపచేస్తాడో ఏంటో మనకైతే తెలియదు, అంతా ఆ భగవంతునికే తెలుసు. కరెక్టా కాదా మీరే చెప్పండి. Bye friends.